హాయ్ హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు క్లాస్లో వచ్చేసి మనము పేపర్ చార్ట్ ఎలా అడ్జస్ట్ చేసి పెట్టుకుంటాము అంటే చార్ట్ కటింగ్ ఉంటుంది కదా, అది ఫ్యాబ్రిక్ మీద ఎలా పెట్టుకోవాలని చూద్దామండి. ఈరోజు వివరంగా క్లాస్లో స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ ఫ్యాబ్రిక్ చూడండి, వన్ మీటర్ తీసుకున్నాను. ఫోల్డింగ్ నా వైపుకి వేసుకున్నాను కదా, ఇక్కడ ఓపెన్ సైడ్ వేశాను మీ సైడ్కి. ఇక్కడ thirty eight size blouse pattern అయితే తీసుకున్నాము. Thirty eight size pattern full వచ్చేసి మీకు ఇక్కడ ఎల్బో వరకు హ్యాండ్స్ది కూడా దొరుకుతుంది, అలాగే షార్ట్ హ్యాండ్స్ కూడా దొరుకుతుంది. ఓకేనా? ఈ విధంగా థర్టీ ఎయిట్ సైజ్ మనం ప్యాటర్న్ తీసుకున్నప్పుడు వన్ మీటర్ ఫ్యాబ్రిక్ మనకి కొంచెం చిన్న పన్నాలు కూడా ఉంటాయి. ఇలా చిన్న పన్నా అయితే నాకు వచ్చింది. దీన్ని ఈ ప్యాటర్న్ తీసుకొని అడ్జస్ట్ చేసి కటింగ్ చేసుకొని మనం స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ప్యాటర్న్ వచ్చేసి ఏ విధంగా పెట్టుకోవాలి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ప్యాటర్న్స్ తీసుకొని మనం కుట్టుకోవాలి అన్న వాళ్ళకి కూడా ఇక్కడ ఏ విధంగా పెట్టుకోవాలి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్యాబ్రిక్ని అనేది చూద్దామండి ఈరోజు క్లాస్లో వచ్చేసి. ఇక్కడ చూస్తే మీరు క్రాస్ కటింగ్ వేసుకోవడానికి ఈ విధంగా పెట్టుకోవాలి. స్ట్రైట్ అయితే కనుక మనము స్ట్రైట్గా మనము పెట్టేసుకుంటే క్లాత్కి స్ట్రైట్గా సరిపోతుంది. ఈ ప్యాటర్న్ ఇలా జాగ్రత్తగా పెట్టుకొని నెక్ లోపల ఎంతైతే విడత పెట్టినామో మార్కింగ్తో అలాగే మార్కింగ్తో వేసుకుంటూ పోవాలి. చూడండి ఈ విధంగా వీడియోలో చూపించే విధంగా ఇక్కడ కొంచెం కొంచెం చిన్న చిన్న డాట్స్ పేపర్ చార్ట్ని మనము కదలకుండా, చార్ట్ని ప్యాటర్న్ని కదలకుండా మనం అలాగే డాట్స్ పెట్టుకుంటూ రావాలి. అడ్జస్ట్ చేసుకుంటూ జరగ కదలకుండా నెక్ ఏ షేప్ కావాలన్నా, స్క్వేర్ కావాలన్నా, మీరు రౌండ్ కావాలన్నా, స్టార్ కావాలన్నా, ఏ షేప్ అయినా మీరు ఈ లోపల డ్రా చేసుకోవచ్చు. ఈ విధంగా మనం ప్యాటర్న్ని చిన్నగా డ్రా చేసేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ అలాగే హ్యాండ్స్ అలాగే షేప్ బెల్ట్ ప్యాటర్న్ని ఈ విధంగా మనము డ్రా చేసుకుంటూ పోవాలి. ఇక్కడ ఈ ప్యాటర్న్స్ వల్ల యూజ్ ఏంటి అంటే మనము ఎంత చిన్న ఫ్యాబ్రిక్ అయినా అంటే ఎయిటీ సెంటీమీటర్స్ అయినా సరే అడ్జస్ట్ చేసుకొని కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసుకోవడం అనేది చాలా సులువు అవుతుందన్నమాట. చాలామందికి కటింగ్ చేసుకునేటప్పుడు ఎక్కడో ఒక చోట పొరపాటు పోతూ ఉంటుంది. అంటే నెక్ దగ్గర, ఆర్మోల్ దగ్గర, తర్వాత ఫ్రంట్ నెక్ దగ్గర, చంక దగ్గర టైట్ రావడం, లూజ్ రావడం ఇలా రాకుండా అయితే పర్ఫెక్ట్గా ఈ ప్యాటర్న్స్ అయితే దొరుకుతూ ఉన్నాయి. ఓకేనా? ఈ విధంగా మనము క్రాస్ కటింగ్ కాబట్టి మనం క్రాస్కి ఎక్కడ అడ్జస్ట్ చేసుకొని వేసుకున్నాము. హ్యాండ్స్ కూడా మనకి ఎల్బో వరకు అయితే వచ్చేసింది. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి బెల్ట్ కూడా సైడ్లో వచ్చేస్తుందండి. తర్వాత నెక్ పీస్ అనేది, తర్వాత నడుము పీస్ అంతా ఈ క్లాత్లో అయితే వేస్ట్ సైడ్స్ అన్నీ మనం యూస్ చేసుకోవచ్చు. ఓకేనా? చూడండి ఈ విధంగా మనము హ్యాండ్స్ కూడా డ్రా చేసేద్దాం చక్కగా. ఇక్కడ కచ్ డాట్స్ అయితే మార్కింగ్ వేసుకో ఉన్నాను. అక్కడే మీరు కూడా ఇట్లా నిలువుగా ఒక గీత అయితే వేసేసేయండి. ఈజీగా మీకు అక్కడ కచ్ డాట్స్ అనేవి, టక్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఈ విధంగా మనం ప్యాటర్న్ వేసేసుకున్నాం కదా. చూడండి ఎంతో సులువుగా మనం డాట్స్ వేసుకొని ప్యాటర్న్స్తో ఈజీగా ఇలా ఎన్ని బ్లౌజులైనా కటింగ్ చేసేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అలాగే కటింగ్ కొంచెం అటు ఇటు పొరపాటు పోతుంది, ఇంకా సరిగా రావట్లేదు అన్న వాళ్ళకైతే ఈ ప్యాటర్న్స్ చాలా యూజ్ అవుతాయి. ఇదిగోండి దీని లోపల నెక్ అయితే నేను మార్క్ చేస్తున్నాను కదా. ఇక్కడ మనము స్క్వేర్ కాకుండా రౌండ్ కావాలన్నా మీరు అక్కడ షేప్ అయితే డ్రా చేసుకోవచ్చు. ఈ విధంగా ప్యాటర్న్స్ అయితే సేవ్ చేసుకొని జాగ్రత్తగా మనము పీస్ మీద డ్రా చేసేసి కటింగ్ అయితే చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత చక్కగా ఎంత ఈజీగా ఈ ప్యాటర్న్స్ వల్ల యూజ్ ఉంటుందో మనకి. ఇవి ఆల్ సైజులో అవైలబుల్గా ఉన్నాయి. ఇదిగోండి, ఇక్కడ మనం డ్రా చేసిన పిక్చర్ చూపిస్తున్నాను మీకు. ఇది జాగ్రత్తగా మనం ఎలా అయితే డ్రా చేసామో దాన్ని చిన్నగా మనం కదలకుండా కటింగ్ అయితే చేసుకుంటూ ఉన్నాం నీట్గా ఫినిషింగ్తో. ఓకేనా? ఇప్పుడు ఈ నెక్ దగ్గర కూడా ఇదే ప్యాటర్న్లో కట్ చేసుకుంటూ పోతాము. ఇలా కట్ చేసుకోవడం వల్ల ప్యాటర్న్స్తో ఎక్కడ మనకి మిస్టేక్ రాకుండా నీట్గా కటింగ్ చేసుకోవడం వల్ల కుట్టడం అనేది చాలా సులువు అవుతుంది. ఓకేనా? ఇక్కడ నెక్స్ అయితే మీ ఇష్టం అండి, రౌండ్ అయినా స్క్వేర్ అయినా స్టార్ అయినా ఏదైనా షేప్ అయితే ఈ బాక్స్ లోపలే మీరు డ్రా చేసుకోవాలి. చూడండి ఎంతో సులువుగా మనము డైరెక్ట్గా ఇలా మార్కర్ని గీసేయకుండా చిన్న చిన్న టక్స్ డాట్స్ పెట్టుకుంటూ పోవాలి. చూపిస్తున్నాను కదా వీడియోలో, చూసారు మీరు ఎలా అయితే డాట్స్ పెట్టున్నానో అదే ప్యాటర్న్లో మీరు పెట్టండి. క్లాత్ జరగకుండా మీకు ఫినిషింగ్ కటింగ్ ఇంకా నీట్గా వస్తుంది. ఓకేనా? ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ కూడా తీసేస్తున్నాము. థర్టీ ఎయిట్ సైజ్ బ్లౌజ్ అంటున్నాను కదా, ఇక్కడ మీటర్ బిట్టే కాకపోయినా కొంచెం చిన్న పన్నా ఉంది, అయినా కానీ ప్యాటర్న్తో మనము అడ్జస్ట్ చేసి కటింగ్ చేసుకోవచ్చు. ఎక్కడెక్కడ మనము క్లాత్ అడ్జస్ట్ చేసి చార్ట్ ప్యాటర్న్ పెట్టొచ్చో చూస్తున్నారు కదా, ఈ విధంగా మీరు అడ్జస్ట్ చేసి పెట్టుకోవచ్చు అనమాట ప్యాటర్న్స్ అయితే. ఇలా నెక్ దగ్గర మనకి షేప్ బెల్ట్కి, ఓకేనా, ఈ బెల్ట్ కొంచెం జాయింట్ పడుతుంది, ఇక్కడ కొంచెం జాయింట్ చేసేసుకొని తీసేసుకోవచ్చు. క్లాత్ పన్నా చిన్నగా ఉండడం వల్ల ఇక్కడ నాకు అడ్జస్ట్ చేసుకుంటూ చూపిస్తూ ఉన్నాను. ఈ విధంగా మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా వీడియోలో చూపించే విధంగా బెల్ట్కి వేసేసుకోవచ్చు. ఓకేనా? ఈ విధంగా మనము ఫ్రంట్, బ్యాక్, తర్వాత షేప్ బెల్ట్ అనేవి, తర్వాత హ్యాండ్స్ అనేవి ఏ విధంగా తీసుకున్నామో చూసారు కదా వీడియోలో. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరిన్ని వీడియోస్ మన ఛానల్లో దొరుకుతూ ఉన్నాయి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా యూజ్ అవుతాయి. చూసారు కదా, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేస్తుండండి. Thank you for watching friends. ఇవి ఇట్లాంటి వీడియోస్ మరిన్ని మన ఛానల్లో ఉన్నాయి, కొత్తగా చూసేవాళ్ళు వెళ్ళి మన ఛానల్ని చెక్ చేసేసేయండి. ఓకేనా? ఇక్కడ హ్యాండ్స్ కూడా తీసేసుకున్నాము. ఇదిగోండి, వన్ మీటర్ ఫ్యాబ్రిక్లో చిన్న పన్నాలో కూడా మనము ఎల్బో వర్క్ హ్యాండ్స్ తీసుకున్నాం. చూసారు కదా. Thank you for watching.